Hi friends, welcome to my channel Srilatha Kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ మడత కాజా. మడత కాజాలు స్వీట్గా జ్యూసీగా స్వీట్ షాప్లో ఉన్నట్టు ఇంట్లోనే ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక రెండు కప్పుల మైదా, కొంచెం సాల్ట్, ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేడి చేసుకొని వేసుకోవాలి. నెయ్యి వేసి కలపడం వలన మడత కాజా క్రిస్పీగా ఉంటుంది. నెయ్యి వేసుకొని ఇలా ముద్ద చేస్తే ముద్దలా రావాలి. ముద్దగా రాకపోతే మీరు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోండి. ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకొని ఇలా చపాతి పిండిలా మెత్తగా కలుపుకొని ఒక మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కకెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ముక్కుడు పెట్టుకొని మూడు కప్పుల చక్కెర వేసుకొని ఆ చక్కెర మునిగాక మునిగరాక నీళ్ళు పోసుకొని ఇలా నీళ్ళు పోసుకొని ఒకసారి కలుపుకొని ఈ స్వీట్ పో ఈ స్వీట్ కొరకు లేత పాకం రావాలి. ఈ చక్కెర కరగాక మూడు నిమిషాలు మరగనీయాలి. ఇప్పుడు పాకం వచ్చాక ఒక హాఫ్ స్పూన్ ఇలాచి, ఈ పాకం గట్టిగా ఉండకుండా ఉండ గట్టిగా కాకుండా ఉండడానికి ఒక నాలుగు చుక్కల నిమ్మరసం పిండుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం ముందుగా కలిపెట్టుకున్న పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని మనం చపాతీ పీట మీద కొంచెం పొడిపిండి పోసుకొని ఇలా చపాతీలాగా తాల్చుకోవాలి. ఈ చపాతీ పలసగా ఇలా పెద్దగా చేసుకోవాలి. ఒక స్పూను నెయ్యి వేసుకొని ఈ చపాతీకి అంతా రాసుకోవాలి. ఇలా రాసుకొని కొంచెం మళ్ళీ పొడిపిండి వేసుకొని ఇలా నాలుగు సైడ్ల చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న కూడా వేస్ట్ కాకుండా అవి కూడా ఇందులో వేసుకొని కొంచెం పొడిపిండి వేసుకొని కొంచెం కొంచెం ఇలా రోల్ చేసుకోవాలి.
చివర్లో కొంచెం పదన పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి వేళ్ళతో మెల్లగా కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ఇలా మళ్ళీ ఒకసారి ఈ చపాతీ కోలతో కొంచెం తాల్చుకోవాలి. ఇలా ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మనం ఒక మూకుడు పెట్టుకొని వాటికి సరిపోయేంత ఆయిల్ పోసుకొని ఒక్కొక్కటి దా అందులో వేయాలి. ఇలా అన్నీ వేశాక అవి పైకి వచ్చేదాకా కలుపుకోవాలి. ఇవి బాగా కాలాక ఇవి నూనెలోకి వెళ్ళి తీసుకొని ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా పట్టుకున్న పాకంలోకి వేసుకొని ముప్పై సెకండ్లు ఉంచుకొని పాకం బాగా పట్టాక తీసేయడమే. ఇలా చేస్తే ఈ మడత కాజా అనేది క్రిస్పీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.